నమస్కారాలండి. మన జీవన విధానం అనేది చాలా విచిత్రమయమై ఉంది కదా. ఎలా అంటే, మనము వ్యవసాయం చేసేది ఎందుకు? అట్టి పంటను తిందామనే కదా. వంట వండుకునేది ఎందుకు? ఆ వంటను తిందామనే కదా. ఇల్లు కట్టుకునేది ఎందుకు? ఆ ఇంట్లో ఉందామనే కదా. మనము నూతన వస్త్రాలు కొనుక్కునేది ఎందుకు? అవి ధరించుకోవడానికే కదా. ఈ విధంగా మనము చేసుకున్న కర్మ యొక్క ప్రతిఫలాన్ని అనుభవిద్దామనే కదా. ఈ విధంగా మన కర్మఫలము మనమే పొందుతాం కదా. ఇక అలాగే మరో విధమైన కర్మలు కూడా చేస్తుంటాం కదా. అట్టి కర్మ ఫలములు కూడాను ఎవరు చేసుకున్న కర్మ వారికే చెందును కదా. అందులోని భాగంగానే మనము ఒకరిని తిడితే దాని యొక్క ఫలం అనేది తిరిగి వాడు మనల్ని తిట్టును కదా. అలాగే ఒకరిని కొడితే అట్టి కర్మ ఫలము కూడాను తిరిగి వాడు మనల్ని కొట్టును కదా. అలాగే తోటి జీవిని చంపితే అదే కర్మఫలము మనకు మనను చంపేదే కదా. ముందు చెప్పిన కర్మఫలాలైనా మనకు చెందాలనే చేసుకుంటుంటాం కదా. అలాగే ఇట్టి కర్మఫలాలు కూడాను మనకే చెందును కదా. కర్మలు ఏవైనా దాని యొక్క ప్రతిఫలాన్ని అనేవి చేసిన వాడికే కదా. ఇది సృష్టి ధర్మంగా సాగేదే కదా. కానీ మనము ముందు చేసిన కర్మఫలాలు లాంటివేమో మనకు చెందాలని ప్రయత్నిస్తుంటాము. అలాగే వెనక చేసిన కర్మఫలాలేమో కర్మ మనమే చేస్తాము, కానీ అట్టి ప్రతిఫలం అనేది మనకు చెందకూడదు అనుకుంటాము. ఇలా మనం అనుకుంటే అవి పంచే ఆ విధాత పంచకుండా ఉంటాడా? ముందువి ధర్మంగా పొందినప్పుడు ఇక ఇవి కూడాను సృష్టి ధర్మంగానే మనమే పొందాలి కదా. కానీ మనలో గల అజ్ఞానాంధకార స్వార్థము మొదటి కర్మ ఫలాలేమో మనకు చెందాలని, ఇక రెండో కర్మ ఫలాలేమో మనకు చెందకూడదు అన్నట్లు ఇక దానికోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటాము. ఉదాహరణకు ఒకరిని ఏదో మాట తిడతాము, తిరిగి వాడు అదే మాటను తిడతాడు కదా. అలా ఒక్కసారి కాదు, రెండుసార్లు కూడా తిడతాడు. ఇక అలాగే ఒకరిని కొడతాము, కానీ తిరిగి వాడు మనల్ని కొట్టకూడదు. ఈ విధంగా కర్మఫలం అనేది పొందను అన్నట్లు అనుకుంటాము. కానీ అట్టివాడు తిరిగి అట్టి ఫలితాన్ని మనకు ఖచ్చితంగా అప్పచెప్తాడు. ఇది తను కాదు అప్పచెప్పేది, ఆ విధాతయే అప్పగింపజేస్తాడు. ఇక మనము అది మనకు చెందకూడదు అంటూ దానిని అంగీకరించకుండా తిరుగుబాటు చేస్తాం. అయినా సరే వాడు ఖచ్చితంగా అప్పగిస్తాడు. ఇక అది తీసుకున్న మనము మరలా ఇంకోటి కొడతాము. ఎందుకు అంటే దీని ఫలమైనా సరే మనం పొందకూడదు అనే ప్రయత్నంగా. కానీ విశ్వధర్మం అనేది అలా ఉండబోదు. మరలా కూడాను వాడు రెండో దెబ్బ రూపంలో ఉన్న కర్మకు మరలాను రెండో దెబ్బ రూపంలోనే ఆ విశ్వదాత కర్మఫలమును అందజేస్తాడు. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా అది పంచే విధాత ఎవరెవరి కర్మఫలము వారికే ఖచ్చితంగా చేరే విధంగా పంచుతాడు. ఇంకనూ మనకు అదే అజ్ఞానంతో మూడో దెబ్బ కొడతాం, నాలుగు కొడతాం, 10 కొడతాం అనుకో. అయినా సరే కర్మఫలం అనేది తిరిగి నీవు పొందను అనే ప్రయత్నంగా ఎన్నెన్నో విచిత్ర తతంగాలు చేస్తావు. అలా సృష్టి ధర్మానికి నువ్వెంత విడ్డూర ప్రయత్నాలు చేసినా ఇక తక్షణమే వాడు కొట్టలేకపోయినా వాడి అన్నలో తండ్రిలో వచ్చి ఖచ్చితంగా నీ కర్మఫలాన్ని నీకే అప్పగించే ప్రయత్నం చేస్తారు. ఇక అలా కూడా నీవు తప్పించుకోగలిగిన గ్రామ సంఘ అధికారం ప్రకారంగా అవతలి వాడు అధికారుల మధ్య వివరిస్తాడు. ఇక అప్పుడైనా సరే సంఘ పెద్దలు అనేవారు తిరిగి నీ అట్టి కర్మఫలాన్ని ఖచ్చితంగా అప్పగించగలరు. కొన్ని కర్మలకేమో ఫలితాలు కావాలని, అట్టి ఫలితాలు రెట్టింపుగా రావాలని అనుకుంటావు. ఇక ఇటువంటి కొన్ని కర్మలకేమో కర్మ చేస్తాను కానీ తిరిగి ప్రతిఫలం నాకు వద్దు అంటూ సర్వ ప్రయత్నాలు చేయబోతావు. కానీ కర్మఫలాలు పంచే ఆ విధాత ఏ జీవికైనా ఏ కర్మఫలమైనా ఇలా నీ ఒక్కడికే కాదు, ప్రతి జీవి కూడాను ఖచ్చితంగా పంచగలడు. కనుక కర్మలు చేసేటప్పుడే దాని ప్రతిఫలానికి అంగీకరించి మాత్రమే చేయాలి. నిజానికి ముందు కర్మలకు ప్రతిఫలం ఖచ్చితంగా పొందుతామని చేశాం కదా, ఆ నిజం తెలుసు కదా. అలాగే ఏ కర్మైనా అంతేనని తెలుసుకోవాలి. ఇక విచిత్ర అజ్ఞానంతో మనము కొన్ని కర్మఫలాలేమో మనకు కావాలని, కొన్ని కర్మఫలాలేమో మనకు వద్దని అనుకుంటే ఇది గాఢ జ్ఞానాంధకారం అవుతుంది. నిజానికి నువ్వు వద్దనుకున్న కర్మఫలమే కొంతకాలాన్ని తీసుకొని అది రెట్టింపై రెండింతలై మూడింతలు కూడా అయ్యి తిరిగి నిన్ను చేరే ప్రయత్నం చేస్తుంది. అలా పంచేది ఆ విచిత్ర విధాత మాత్రమే. ఏదైనా సందర్భంలో మనము ఎక్కడో ఎప్పుడో ఎవరికైనా ఇంత ఆహారం పెట్టినా, ముష్టి రూపంలో ఒక పైసా చేతులు పెట్టినా అది కూడాను ఖచ్చితంగా తిరిగి ఆ కర్మఫలం ఎటువంటిదో అదే ఒకనాటికి నిన్నెత్తుకుంటూ వస్తుంది. ఆ విధంగా అది నిన్ను ఒకనాటికైనా సరే నీకు చెందుతుంది. కనుక ఓ మానవుడా, కర్మ ఏదైనా సరే ఖచ్చితంగా ప్రతిఫలం అనేది తిరిగి నీకే చెందుతుంది. సరే, ఇక ఉంటాను.